ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో అబ్బాస్ నగర్ రవీంద్ర స్కూల్ పక్కన గల పార్కులో త్రివర్ణ పతాక ఆవిష్కరణకి విచ్చేసిన పాణ్యం MLA గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ, ఆగస్టు 15వ తేదీ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతలు గుర్తించి జెండా ఆవిష్కరణ గావించడం ఎంతో సంతోషదాయకమని అన్నారు. అనంతరం విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు రంగారెడ్డి మాట్లాడుతూ, పదవీ విరమణ పొందిన తర్వాత ప్రశాంత ఉద్యోగులకు ఉన్న సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని MLA గౌరు చరిత హామీ ఇవ్వడం సంతోషమని అన్నారు. ఈ కార్యక్రమంలో 27వ వార్డు ఇన్ఛార్జ్ మధు, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు.
Okay, ready madam. Sir, కొంచెం వెనక్కి. Okay, ready madam.
बोलो भारत माता की।
పూలే పూలే పూలు పూలు.
Sir, Rangareddy sir. Sir, Rangareddy sir.
మన బాలకృష్ణ సార్ కంప్యూటర్ మనకందరికి స్టడీ చేసే బాలకృష్ణ సార్ ఈరోజు మనం ఈ ఫైలింగ్ చేసుకున్నాం కదా, తలా 200 చొప్పున ఇచ్చినారు. అమౌంట్ మన అసోసియేషన్కి మళ్ళీ ఇస్తున్నారు. వారికి మనందరి తరఫున వారికి ధన్యవాదాలు. సార్ మాట్లాడు. అమౌంట్ 36,000, లాస్ట్ టైం 36,000, మొత్తము 99,999 అప్పుడే అంకె ఉంది, మళ్ళీ ఇది యాడ్ అయింది. Thank you sir, మీకు ధన్యవాదాలు.
నాకు ఈ సేవ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ సంఘానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ధన్యవాదాలు మేడం గారికి, సార్ గారికి, సభ్యులకు నాకు సహకారం ఇస్తున్నందుకు, ఇస్తూనే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఐక్యత లేకపోవడం, ఈ ఐక్యత లేకపోవడం వల్లనే వ్యాపారం చేసుకుంటామని వచ్చి మన నెత్తి మీదనే, మన గడ్డ మీదనే వాళ్ళ అధికారాన్ని రైల్వేలు స్థాపించడం ఒకటి, తర్వాత టెలిఫోన్లు ఏర్పాటు చేయడం అంటే దూరం దగ్గర కావడం అన్నమాట. తర్వాత రోడ్లు ఏర్పాటు చేయడము, తర్వాత ఆంగ్ల మాధ్యమాన్ని వాళ్ళకు ఆంగ్లము మనకు రాష్ట్రాలలో రాష్ట్రీయ భాషలు ఉంటాయి, వాళ్ళు మనకు ఆంగ్లం నేర్చుకుంటే కమ్యూనికేషన్ ఉంటుంది అనే ఉద్దేశంతో మన వాళ్ళు ఆంగ్లం నేర్చుకొని వాళ్ళ ద్వారా పోవడానికి కూడా ఆంగ్ల మాధ్యమం ఎంతో తోడ్పడుతూ ఉంది. కాబట్టి అవి మంచి అనొచ్చు. తర్వాత ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం, రైల్వేలు ఏర్పాటు చేయడం, పంచవర్ష ప్రణాళిక అట్లాంటివి కూడా తీసుకొని రావడం జరగడం జరిగింది. మన నాయకులు మహాత్మా గాంధీ సత్యాగ్రహం అనే ఒక ఆయుధంతో పోరాటం జరిపి మనకు స్వతంత్రాన్ని తీసుకు.
సార్, ఇట్లా తిరగండి. సార్, ఇట్లా తిరగండి.
ఓకే.